శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉండాలి అంటే ఇంట్లో ఎల్లప్పుడూ సుఖశాంతులు ఉండాలని, డబ్బుకి ఎటువంటి లోటు ఉండకూడదని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉండాలన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలన్నా మన ఇంటి ప్రాంగణంలో ఈ 5 రకాల మొక్కల్ని తప్పకుండా పెంచుకొని తీరాలని మనకి పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఈ రోజున ఆ మొక్కలేంటి, వాటి విశేషము, వాటిని పెంచుకోవడం వల్ల వచ్చే లాభాలను గురించి తెలుసుకుందాం. మీకు కనుక మేము చెప్పిన విషయాలు నచ్చినట్టయితే pleasesubscribe our channel. ఈ మొక్కలు పెంచుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉంటుందని వాళ్ళు తెలియజేస్తున్నారు. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే మన ఇంటి ముందు ముఖ్యంగా పెంచుకోవాల్సినటువంటి మొక్క తులసి మొక్క. ఈ తులసిలో రకరకాల తులసులు ఉంటాయి. మొట్టమొదట లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ప్రప్రథమంగా మన ఇంటి ముందు తులసి మొక్క ఉండాలి. వీటిల్లో కృష్ణ తులసి, రామ తులసి అనే 2 రకాల తులసి మొక్కలు మన ఇంటి ముందర ఉండాలని పండితులు చెప్తున్నారు. ప్రతినిత్యం ఆ తులసి మొక్కలకి నీరు పోస్తూ లక్ష్మీనారాయణ సమేతమైన తులసి మొక్కకి నమస్కరించాలి. ఇలా చేస్తూ ఉండటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుందని పండితులు చెప్తున్నారు. అలాగే లక్ష్మీ అనుగ్రహం కోసం కలబంద మొక్కను కూడా మన ఇంటి ముందు పెంచుకోవాలని పండితులు చెప్తున్నారు. కలబంద మొక్కకు ముళ్ళు ఉన్నప్పటికీ దీన్ని పెంచుకోవడం వల్ల మనకి మేలు జరుగుతుందని వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇంట్లో ఉండాల్సినటువంటి ముఖ్యమైన మొక్కల్లో ఒకటి కలబంద మొక్క. ఇది తప్పకుండా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండి తీరాల్సిన మొక్క. కలబంద మొక్క లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైంది. దీన్ని పెంచుకోవడం వల్ల లక్ష్మీదేవి కృప మనపై ఉంటుందని వారు చెబుతున్నారు. ఇక లక్ష్మీ అనుగ్రహం కోసం మనం పెంచుకోవాల్సిన మూడవ మొక్క మనీ ప్లాంట్. ఈ మొక్క గురించి అందరికీ తెలిసిందే. ఈ మొక్కను మనలో చాలామంది ఇళ్లల్లో, ఇంటి ఆవరణలో మనం చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మనం 100కి 90 మంది ఇళ్లలో ఈ మొక్క అనేది ఉంటుంది. ఇంటి ఆవరణలో పెంచుకుంటూ ఉంటారు. అయితే ఈ మనీ ప్లాంట్ మొక్కను ఎల్లప్పుడూ పైకి పాకుతూ ఉండేలా చూసుకోవాలి. మనీ ప్లాంట్ మొక్క తీగలు పైకి ఎదిగే కొద్దీ మన ఇంట్లో వృద్ధి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మనీ ప్లాంట్ మొక్క తీగలు కిందకి చూడకుండా అలాగే నేలపై పాకకుండా ఉండేలా చూసుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా మన మీద ఉంటుంది. ఆ మొక్కల్ని కిందకి నేల మీద పాకకుండా అయితే చూసుకోండి. అదేవిధంగా మన ఇంట్లో ఉండాల్సిన మరొక మొక్క బిల్వ వృక్షం. బిల్వపత్రాలు శివునికి ఎంతో ప్రీతికరమైనవని మనందరికీ తెలుసు. బిల్వ వృక్షంలో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుందని మనకి పండితులు చెప్తున్నారు. బిల్వ వృక్షం అనగా మనలో చాలామంది మొక్కకు ముళ్ళు ఉంటాయి కనుక దీన్ని ఇంట్లో పెంచుకోకూడదు కదా, మళ్ళా అదే సందేహం కలుగుతుంది. లక్ష్మీ స్వరూపమైనటువంటి ఈ మొక్కని ఇంట్లో చక్కగా పెంచుకోవచ్చు.
ఈ బిల్వ వృక్షానికి అలాంటి పట్టింపులు ఏవీ ఉండవు. ఈ వృక్షానికి మినహాయింపు అనేది ఉంటుంది కనుక ఈ మొక్కను ఇంటి ముందర పెంచుకోవచ్చని పండితులు మనకి చక్కగా చెప్తున్నారు. బిల్వ వృక్షానికి నిత్యం పూజ చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుందని పండితులు మనకి తెలియజేస్తున్నారు. ఇక మన ఇంట్లో ఉండాల్సిన ఐదవ మొక్క పసుపు మొక్క. పసుపు మనం ఎంతో శుభప్రదమైనదిగా భావిస్తూ ఉంటాం. పసుపు మొక్కలో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది. ఈ మొక్కను మన ఇంటి ఆవరణలో ఉండడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా ఈ 5 మొక్కలు మన ఇంటి ముందు, మన ఇంటి ఆవరణలో కానీ పెంచుకుంటూ నిత్యం పూజించడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో నివాసం ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుందని మనకి మన పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.